లక్ష్మీదేవిపల్లి మండలం హేమచంద్రాపురం గ్రామంలో శ్రీ వాల్మీక శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణంను కన్నుల పండుగ నిర్వహించారు. ముందుగా గణపతి పూజ, విశ్వక్సేన పూజ, జీలకర్ర బెల్లం, మాంగళ్య ధారణ, తలంబ్రాలు వంటి వైదిక క్రతువులను నిర్వహించి ఆగమోక్తంగా కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా యాభై ఒకటవ నూతన వధు వరులకు నిర్వాహకులు సామూహిక వివాహాలు జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజాజియర్ స్వామి పాల్గొని మంగళ శాసనాలు చెప్పారు.
ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత పద్దెనిమిది సంవత్సరాలుగా హేమచంద్రపురం గ్రామంలో వాల్మీకి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం సందర్భంగా జిల్లాలోని మారుమూల గ్రామాల నుంచి పేద పెండ్లి జంటలకు పసుపు కుంకుమ, తాలిబొట్టు, పట్టు వస్త్రాలు ఉచితంగా ఇచ్చి వివాహాలు జరిపిస్తుండడం ఆనవాయితీగా వస్తుందని వివరించారు. వివాహాలు జరిపించుకున్న వారికి కళ్యాణ సర్టిఫికెట్లను సైతం ఇస్తున్నామని వివరించారు. నేడు జరిగిన సామూహిక వివాహాల్లో యాభై ఒక్క నూతన వధూవరుల జంటలు పాల్గొన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, స్థానిక ప్రజలు భారీగా పాల్గొన్నారు.
వివాహ ప్రక్రియలో తాను స్వీకరిస్తాడు. పురుషుడిగా వివాహ యోగ్యత ఏర్పడినటువంటి బ్రహ్మచర్యం నుంచి గృహస్థ ఆశ్రమ ధర్మకి చేరేటువంటి ఒకసారి కార్యక్రమం మన వాళ్ళు బాగా చేస్తున్నారు చూద్దాము అని జయస్వామి వారి ఆజ్ఞ మేరకు వారి అనుగ్రహాన్ని ఇక్కడి దాకా తీసుకొని చక్కగా జపిస్తూ తాము చేసేటువంటి వేద అధ్యయనానికి మూల విస్తరించినటువంటి వేదముగా లోకంలో ఏర్పడింది. కనుక ప్రణవముతో కూడినటువంటి గాయత్రి మంత్రాన్ని నిత్యము జపిస్తూ ఆ గాయత్రి మంత్ర ప్రభావం చేత వేద అధ్యయనం చేయడానికి కావాల్సినటువంటి ఆ వారికి కూడా కలిగించాలి భగవంతుడు అని మేము ప్రార్థన చేస్తున్నాం. అధికారం ఎప్పుడు కూడా శాశ్వతం కాదు, ఎవరికీ శాశ్వతం. ఇదే శాశ్వతం కానప్పుడు మనం పొందే అధికారం శాశ్వతం అని మనం ఎలా అనుకుంటాం? కనుక కనుక
పరాగార త్రయారుజయ ప్రమాణ సౌభాగ్య గోత్రోద్భవే విష్ణు నిర్మణ ఉన్నతే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అభిట ఆరాధన అందరూ దిగండిగా, అందరు దిగండి. ఇక అందరు అందరికి వచ్చిందిరా, అందరికి అయిపోయిందిరా, దిగండి. తర్వాత మళ్ళీ
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఒక్కసారి నవ్వుకుంటూ మీ ఆవిడ దిక్కు మీ ఆయన దిక్కు చూడండి. కొంచెం కొంచెం నవ్వుకుంటూ, బాగా వద్దు. తమలపాకు తీయండి. పవర్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వెళ్ళి ఒకళ్ళ మీద ఒకళ్ళకు ప్రేమ, అభిమానము, విశ్వాసము, గౌరవము కలిగి జీవితాంతం పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇది మన భారతీయ సాంప్రదాయం అండి. ఏ దేశంలో ఇట్లుండదు. వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారో తెలియదు, ఎప్పుడు ఎవరితో చూపులు కలిస్తే కుటుంబము ఆయురారోగ్యాలతో తొందరగా పిల్లా పాపలతో సుఖ సంతోషాలు.
గోవింద హరి గోవింద.
చూడండి మీరు కూడా ఒకసారి.
ఎంచగ శ్రీ వెంకటాద్రి నిదే రూపము.
బొట్టు పెట్టారా మీ ఆవిడకు?
కంఠే బధ్నామి శుభగే సహజీవ శరదాం శతం.
అమ్మ మంగళసూత్రం పట్టుకోండి, ఆడవాళ్ళు పట్టుకోండి, మగవాళ్ళు మెల్లగా కట్టి మూడు ముళ్ళు వేయండి. మాంగళ్యం తంతునానేనా.
శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. చెప్పండి. మేము గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ సామూహిక కళ్యాణ కార్యక్రమం పెట్టామండి. చాలా బాగా అధికారులు, అనధికారులు, వ్యాపారవేత్తలు అందరూ కూడా సహకరిస్తున్నారు. వారి సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని చాలా ఇదిగా లాక్కొస్తున్నాము. ఇంకా ముందు కూడా సహాయకారాలు తీసుకున్నట్లయితే ఇంకా చాలా ఉన్నతంగా చేయగలుగుతామని మేము భావిస్తున్నాం. ఈ రోజు యాభై ఒక్క జంటకు మేము కళ్యాణాలు చేస్తాం.
మారుమూల గ్రామాల నుంచి కూడా.
మా ఎనిమిది పది మండలాల నుండి కూడా పక్క పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి వాళ్ళు సామూహిక కళ్యాణాలు ఎంతో ఉత్సాహంగా పాల్గొని వాళ్ళ కార్యక్రమాలు చేసుకొని ఈ కార్యక్రమం చేసుకొని మేము పెట్టి అన్నప్రసాదాలు స్వీకరించుకొని సంతోషంగా వెళ్ళగలుగుతున్నారు. దీనికి తోడు కాలం కూడా సహకరిస్తుంది మాకు.